లక్నో వర్సెస్ గుజరాత్ మ్యాచ్లో ఐదు వికెట్లు పడగొట్టి అందరి దృష్టిలో పడ్డాడు యంగ్ బౌలర్ యశ్ ఠాకూర్. ఈ సీజన్లో ఐదు వికెట్లు పడగొట్టిన తొలి క్రికెటర్గా రికార్డు సాధించాడు. మూడు పాయింట్ ఐదు ఓవర్లు వేసి ముప్పై పరుగులిచ్చి గిల్, రషీద్ ఖాన్, విజయ్ శంకర్, తెవాతియా వంటి కీలకమైన బ్యాటర్లందరినీ పెవిలియన్కు పంపించాడు. అంతేకాదు, ఇందులో ఒక మెయిడిన్ ఓవర్ కూడా ఉంది. దీనిని బట్టే అర్థం చేసుకోవచ్చు మనోడి బౌలింగ్ ఎలా సాగిందో. ఇంతకు యశ్ ఠాకూర్ ట్రాక్ రికార్డ్ ఏంటంటే, డొమెస్టిక్ క్రికెట్లో విదర్భ టీంలో ఆడాడు. అరవై ఏడు ఫస్ట్ క్లాస్ వికెట్లు, యాభై నాలుగు లిస్ట్ ఏ వికెట్స్, అరవై తొమ్మిది టీ ట్వంటీ వికెట్లు తీసిన ఘనత మనోడిపై ఉంది. యార్కర్లు వేయడంలో మనోడు స్పెషలిస్ట్. ఇంత మంచి బౌలర్ను కేవలం నలభై ఐదు లక్షలకి సొంతం చేసుకుంది లక్నో. ఇప్పుడు ఏకంగా గుజరాత్పై విజయాన్ని కూడా తన ఖాతాలో వేసుకుంది. మొన్న మయాంక్ యాదవ్, నిన్న యశ్ ఠాకూర్, ఇలా తక్కువ మొత్తంలో కొనుక్కున్న ఇండియన్ ప్లేయర్సే లక్నో పాలిట దేవులలా మారారు. ఇలా యంగ్ ఇండియన్ ప్లేయర్స్ ఐపీఎల్లో మ్యాచ్లను గెలిపిస్తుంటే ఫ్యూచర్ టీమిండియా సేఫ్ హ్యాండ్స్లోనే ఉన్నట్లుగా అర్థమవుతుంది.